ఆర్థిక సంస్కరణ రాక మనకు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఎకనామిక్ గ్రోత్ ఉండేది ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత గ్రోత్ అబ్నార్మల్ గా పెరిగింది మనకు ఐటీ అడ్వాంటేజ్ ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ వచ్చింది అది ఒక పబ్లిక్ పాలసీ ఒక ఐటీతో ఈరోజు ప్రపంచం మొత్తం భారతీయుల యొక్క శక్తి హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కు చిన్నామాగా తయారయ్యారు అందులో ఫస్ట్ మోవర్ కింద తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వాళ్ళు తయారయ్యే పరిస్థితికి వచ్చారు మనం పెట్టిన పాలసీ డెమోగ్రఫిక్ డివిడెంట్ ఎస్ ఏ విండ్ ఫాల్ వచ్చింది ఇండియా ఈజ్ ఓన్లీ ది కంట్రీ హ్యావింగ్ అడ్వాంటేజ్ డెమోగ్రఫిక్ డివిడెంట్ ఈ మూడు డెడ్లీ కాంబినేషన్ మీరందరూ పైన ఎంత డబ్బులు ఇస్తారు వెయ్యి వెయ్యి కోట్లు ఇస్తారా యాభై కోట్లు ఇస్తారా ఇందులో ఉన్నా వెల్త్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ పాలసీస్ కావాలి పబ్లిక్ పాలసీలు కూడా మీరు చూస్తే ఒకప్పుడు పీపీపీ మోడల్స్ వచ్చాయి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ వస్తుంది హ్యామ్ మోడల్స్ వస్తుంది మనం గుర్తుపెట్టుకోవాలి ఒక పక్క వెల్ఫేర్ ఇస్తూనే ఇంకొక పక్కన ఏ విధంగా అభివృద్ధికి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ మొబిలైజ్ చేయాలి మస్టర్ చేయాలి అది ఇంపార్టెంట్ అట్లా కాకుండా ఎంతో డబ్బులు ఎక్కడి నుంచి వస్తారు చెప్పండి ఇప్పుడు ఉదాహరణకు కొంతమంది అసూయపడేవాళ్ళు అసూ పడుతూనే ఉంటారు ఈరోజు మనందరం చూసాం ఎగ్జాక్ట్గా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మన ఎయిర్పోర్ట్లు ఎట్లున్నాయో ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఎస్కామ్ అప్పుడు నన్ను అడిగారు డబ్బులోనే ఆనాటి ప్రధానమంత్రి గారు కూడా అన్నారు వాజ్పాయి రెడ్డి అడిగారు బాబు నువ్వు కొత్త ఆలోచనలు వస్తా డబ్బులు ఎక్కడున్నాయన్నాడు సార్ మీ డబ్బులు నాకు అవసరం లేదు నేను అడిగేది ఒక పాలసీ మీరు ఆ పాలసీ ఇవ్వండి గ్రీన్ ఫీల్డ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం షేర్ పెట్టుకోండి ఈక్వెట్టి మీకు ఇంట్రెస్ట్ లెవెల్ కూడా వద్దు నేను మేమే పెట్టుకుంటాం మీకు ఆదాయం వస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్క టికెట్ అమ్మితే గవర్నమెంట్కి ఆదాయం కోరడంతో వస్తుంది ఈ మాట చెప్పాను ఫస్ట్ దానికి ముప్పై రెండు మీటింగ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి కొంతమంది అప్పుడుండేవాళ్ళు ఉన్నారు థర్టీ టూ మీటింగ్స్ అయినాయి రామ్మోహన్ రెడ్డి ఇక్కడ మంత్రి వాళ్ళ మినిస్టర్ అయితే పూర్తిగా వ్యతిరేకం దానికి పాలసీకే వ్యతిరేకం ఫైట్ చేశాను ఫైనల్గా యాక్సెప్ట్ చేశాడు టుడే హైదరాబాద్ ఇస్ కాంట్రిబ్యూటింగ్ ఎయిర్పోర్ట్ ఈస్ కాంట్రిబ్యూటింగ్ సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ సింగిల్ ఫ్యాక్టర్ సరే మళ్ళీ ఆ ఎకో ఒక అవుట రింగ్ రోడ్ నాలెడ్జ్ ఎకానమీ ఐటీ బీటీ ఫార్మా ఫైనాన్స్ అన్నీ వచ్చాయి అది అయిన తర్వాత బెంగళూరు ఎయిర్పోర్ట్ వచ్చింది అప్పుడు ఈ బెంగళూరు ఎయిర్పోర్ట్ రాలా తర్వాత ఫాలో అయ్యాను రోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మోస్ట్ ఫంక్షన్ ఎయిర్పోర్ట్ ఢిల్లీ వచ్చాన్ని వచ్చాయి బెంగళూరు ఎయిర్పోర్ట్ మనం భయని చూశాను బెస్ట్ ఎయిర్పోర్ట్ ఇన్ ది వరల్డ్ తయారయ్యే పరిస్థితికి వచ్చి సెకండ్ టెర్మినల్ అయితే మన ఆఫ్ బెస్ట్ టెర్మినల్ మనం డబ్బులు డబ్బులు అంటున్నాం గవర్నమెంటే డబ్బులు ఖర్చు పెట్టలేదు దాంట్లో గవర్నమెంట్ బెనిఫిట్ ఉంది ఇట్ ఈస్ ప్రమోటింగ్ ఎకానమీ ఆఫ్ కర్ణాటక విఐపి లాంచ్ అవన్నీ చూస్తే గార్డెన్లో ఎయిర్పోర్ట్ తీసుకొని తీసుకొచ్చారు నాకు ఎయిర్పోర్ట్ ఎస్ ఏ ఎక్స్పీరియన్స్ సెంటర్ నా ట్రావెలింగ్ ఆర్ ఇది కాకుండా ఇలాంటివి డబ్బులు కాకుండా కంట్రీ ఈజ్ అఫోర్డబుల్ వెల్త్ క్రియేషన్ ఈజ్ ఇంపార్టెంట్ వెల్త్ క్రియేషన్కి పబ్లిక్ పాలసీస్ ఆర్ ఇంపార్టెంట్ వన్స్ పబ్లిక్ పాలసీస్ ప్రాపర్గా వచ్చి ఆ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే వెల్త్ జనరేషన్ వస్తుంది వెల్త్ క్రియేషన్ వస్తుంది అదే రెవెన్యూ జనరేషన్ వస్తుంది